ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణం రెండు వందల ఏడవ భాగం. ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రకరణల గురించి మనం సమీక్షించుకున్నాం. మొదట వైరాగ్య ముముక్షు ప్రకరణలను అటు పక్కన వదిలేస్తే తర్వాత వచ్చేటువంటి ఉత్పత్తి, స్థితి, లయం అనేటువంటి మూడు ఈ మూడు ప్రకరణాలని ఎంతగా వర్ణించాలనో అంతగా వర్ణించారు మహర్షి ఈ Yoga vasishtha గ్రంథంలో. అయితే ఎంత వర్ణించినా సరే అవి జరిగాయి అని చెప్పడానికి మాత్రం కాదు, జరగలేదు అని చెప్పడమే మహర్షి యొక్క ఉద్దేశం అన్నమాట. సరే, ఇక ఈ సృష్టి స్థితి లయాలన్నీ కూడాను పరమాత్మ యొక్క విలాసాలే, శుద్ధ చైతన్యం యొక్క విలాసాలే అని మనకి అర్థమైందనమాట. గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం. అంత ఆభాసే అనుకున్నాం. ఆభాస అంటే ఏంటి? ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేని దాన్ని ఆభాస అంటాం. తాడులో పాము, మసక చీకటిలో చూసేటువంటి తాడులో పాము, అజ్ఞానంలో చూస్తే పాము కనపడుతుంది, జ్ఞానం అనేటువంటి ఆ దీపం తెచ్చి చూస్తే ఆ పాము కనపడదు. అలాగా అగ్ని ఈ ఇవన్నీ కూడా ఆభాసలు. ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేనివన్నీ కూడా ఆభాసలు. కాబట్టి ఉత్పత్తే కాలేదు, ఉత్పత్తే లేకపోతే స్థితి లేదు, స్థితే లేకపోతే ఇక లయం కూడా లేదు. కాబట్టి ఉత్పత్తి లేదు అంటే ఇక ఏవీ లేనట్టే లెక్క అనమాట. అయితే ఎలాగోలా మనం ఉత్పత్తి ప్రకరణం దాటి స్థితి ప్రకరణానికి వచ్చామన్నమాట. ఉత్పత్తి ప్రకరణలో ఏం చెప్పాము? అంతా మనోకల్పమే, మనస్సు మనోరాజ్యమే, మనస్సు కల్పించిందే, ప్రతిదీ మనస్సే చేస్తుంది. సృష్టి కానీ ఏమైనా కానీ ఏ పదార్థమైనా సరే ఆ మనోకల్పనే అనేది మనం ఉత్పత్తి ప్రకరణలో చక్కగా తెలుసుకున్నాం అనమాట. ఆ మనసే చేస్తుంది అంతా. అయితే ఈ మనస్సు జీవాత్మలో మనస్సు అయినా, వెష్టి మనస్సు అయినా కావచ్చు, సమష్టి మనస్సు అయినా కావచ్చు. సమష్టి మనసు హిరణ్య గర్భుడు, వెష్టి మనసు ఇది జీవాత్మ. ఇది ఇక్కడైనా వ్యక్తి వెష్టిగానైనా ఇక్కడ కానీ సమష్టిలోనైనా సరే చేసేదంతా కూడాను ఆ మనసే. మనసు అంటే ఏంది? సంకల్పాలే మనస్సు, ఆలోచనలే మనస్సు. సంకల్పాలంటే ఏంది? కల్పనలు, కలనం, కల్పనం అంటే ఏంది? కలనం అన్నా కల్పనం అన్నా ఒకటే, క్రియేషన్ అనమాట.
ఎప్పుడైతే ఇది మనసు కలన కల్పన అని అన్నారో, ఇక ఉత్పత్తి ఇదంతా కల్పన క్రియేషన్ అన్నారో, ఇది ఉత్పత్తే జరగలేదు, కేవలం ఉత్పత్తి జరిగినట్లు భావన మాత్రమే, అంతకు మించి మరేమీ లేదు అని మనం చెప్పుకున్నాం అన్నమాట. విసుగు చెందకండి, దయచేసి విసుగు చెందకండి. ఈ భావాలు ఆధ్యాత్మికంలో పునరుక్తి దోషం ఉండదు ఒకటి. ఎందుకంటే స్థూల కాణూచిన మరింత మరింత గట్టిగా భావం స్థిరపడడం కోసం మహర్షులు తీసుకున్నటువంటి ఆ టెక్నిక్ అన్నమాట ఇది. విసుగు చెందవద్దు. పదే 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 ఆ భావాన్ని విన్నప్పుడు మాత్రమే మనలో అది బాగా స్థిరపడుతుంది, మన హృదయంలో హృదయాంతర్గతం అవుతుందన్నమాట. కాబట్టి విసుగు దయచేసి విసుగు చెందవద్దు. Yoga vasistam వినేటువంటి శ్రోతలు మాత్రం దయచేసి విసుగు విసుగు పడవద్దు అని నా హృదయపూర్వకమైనటువంటి మనవి. సరే, కేవలం జరిగినట్లు ఎక్కడున్నాం, కేవలం జరిగినట్లు భావన మాత్రమే కానీ అంతకుమించి మరేమీ లేదు అని చెప్పుకున్నాం అన్నమాట మనము. సరే, ఇక ఈ స్థితి ప్రకరణము, స్థితి ప్రకరణం అని పేరే స్థితి పెట్టారు కదా, అక్కడ ఉత్పత్తిలాగా స్థితి ప్రకరణం. మరి స్థితి ప్రకరణం అంటే ఏంటి? ఇక్కడ స్థితి ప్రకరణం అంటే ప్రపంచం ఎక్కడ స్థితి అయి ఉన్నది అని కాదు, సృష్టి ఎక్కడ స్థితి అయి ఉన్నదని కాదు, ఎగ్జిస్ట్ అయి ఎగ్జిస్ట్ అయి ఉన్నదని కాదు. ఇక్కడ ఈ మనస్సు కల్పించినటువంటి ప్రపంచం, ఈ మనోరాజ్యం, మనసు యొక్క సృష్టి, మనసు చేసినటువంటి ఈ సృష్టి ఎక్కడ స్థితి కలిగి ఉంది? ఈ కనిపించేటువంటి ఈ సృష్టిని గురించి కాదు ఇక్కడ చెప్పబోయేది. ఈ మనసు కల్పించేటువంటి సృష్టి ఎక్కడ ఉంది, ఎక్కడ స్థితి కలిగి ఉన్నది అని చెప్పబోతుంది స్థితి ప్రకరణం అనమాట. అంటే ఏంటి, ఈ మనసు ఎక్కడుంది మొట్టమొదటి పాయింట్. ఈ మనసు అనేది ఎక్కడుంది, దాని స్థితి ఎక్కడుంది, ఆ మనసు ఎక్కడ చేరి ఉన్నది, దీని యొక్క ఎగ్జిస్టెన్స్ ఎక్కడా, ఈ విషయాలు చెప్పబోతున్నాడు vasishta మహర్షి మనకి స్థితి ప్రకరణంలో. అర్థమవుతుందా? ఏం ఏం చెప్తున్నాడు ఆయన టూకీగా మనం ఏం చెప్పబోతాడంటే మనం కూడా చెప్పుకుందాం ఒక జస్ట్ జిస్టు లాగా. ఎలాగా ఏమంటున్నాడు ఆయన, ఈ మనసు ఎక్కడ సృష్టి అయ్యిందయ్యా అని అడిగితే దానికి సమాధానంగా ఏం చెప్తున్నాడు ఆయన అంటే, ఈ మనసు కల్పించిన ప్రపంచం అంతా, ఈ మనో కల్పించిన రాజ్యం అంతా ఎక్కడ స్థితి అయ్యిందయ్యా అంటే, ఈ మనసు కల్పించినటువంటి రాజ్యం అంతా, ఈ ఈ కల్ కల్పితమైనటువంటి కల్పన అంతా కూడా ఎక్కడుందంటే మనసులోనే ఉందయ్యా అంటున్నాడు. ఇది కల్పించిన సృష్టి అంతా మనసులోనే ఉంది. చూసారా, మనసు కల్పించిన సృష్టి ఎక్కడ స్థితి కలిగి ఉందంటే మనసులోనే స్థితి కలిగి ఉంది. మరి మనస్సు ఎక్కడ ఉన్నది అని అడిగామనుకో, అది విశ్వ మనసులో ఉంది. విశ్వ మనసు ఎవరిది? కాస్మిక్ మైండ్ ఏదది? హిరణ్య గర్భుడు. విశ్వ మనసులో ఈ మనసు ఎక్కడ ఉందంటే హిరణ్య గర్భుడిలో ఉందంట.
ఆ సరే, ఇప్పుడు మళ్ళీ ఇంకో క్వశ్చన్, ఆ విశ్వ మనసు ఎక్కడుందయ్యా అంటే అది అమనస్కమైన పరమాత్మ చైతన్యంలో ఉందట. ఇప్పుడు చూడండి, ఈ మనసు ఎక్కడ, నువ్వు మనసు కల్పించిన ఇదంతా కూడాను మనసే కల్పించిన సృష్టి అన్నాం మొదట. ఈ కల్పించిన సృష్టి అంతా ఎక్కడుంది అన్నాం రెండో ప్రశ్న, మనసులో అన్నాం. ఏ ఈ సృష్టి అంతా ఎక్కడుందంటే మనసులో ఉందను. మరి ఈ మనసు ఎక్కడుందయ్యా అని అడిగాడు. విశ్వ మనసులో ఉంది, కాస్మిక్ మైండ్లో ఉంది అన్నారు. ఆ విశ్వ మనసు ఎక్కడుందంటే పరమాత్మ చైతన్యంలో ఉంది. ఆ అమనస్కుడు వాడు, పరమాత్మకు మనసు లేదు, కానీ ఈ విశ్వ మనసు కాస్త పరమాత్మ చైతన్యంలో ఉన్నది. అది స్థితి. ఈ విశ్వ మనసు యొక్క స్థితి ఎక్కడ, ఇది ఈ స్థితి మనము యోగ వాసిష్టంలో చెప్పుకోబోతాం అన్నమాట. ఇక్కడ స్థితి అంటే ప్రపంచంలో సృష్టి స్థితి లయలంటామే పురాణాలు వే వేదాలు చెప్పేటువంటి సృష్టి స్థితిలో ఉన్నటువంటి స్థితి కాదు. అర్థమైందా? ఈ యొక్క మనస్సు ఎక్కడ స్థితి అయి ఉన్నదో ఆ స్థితిని గురించి చెప్పబోతాడు vasishta మహర్షి. యోగ వాసిష్టంలో చెప్పబడుతుంది పూర్తి పురాణాల్లో చెప్పినటువంటి సృష్టి స్థితి లయాల గురించి కానే కాదు. పురాణాల్లో సృష్టి స్థితి లయాలు యథార్థంగా జరిగినట్టు చూపిస్తాయన్నమాట, చెప్ జరిగినట్టు చెప్తారన్నమాట అక్కడ. అర్థమైందా? ఏమంటాడు, ఒకానొకప్పుడు పరమాత్మలో ఒక స్పందం వచ్చింది, నేను ఏకంగా ఉన్న నేను అనేక మగుదునుగాక అనే ఆలోచన వచ్చింది, ఆలోచన వస్తూనే సృష్టి మొదలయ్యింది అని అదంతా ఆ కథ అంతా చెప్తారు అక్కడ. బాలాఖ్యానం అన్నారు. ఇవన్నీ కూడా బాలాఖ్యానం లాంటిదని ముందే కొట్టి పడేశాడు vasishta మహర్షి. చిన్నపిల్లలకి చెప్పే కథలు చెప్పాడు కదా, ఇద్దరు రాకుమారులు ఉన్నారు, వాళ్ళు పుట్టనే, ముగ్గురు రాకుమారులు, ఒకటి పుట్టనే లేదు, ఇంకా పుట్టలేదు, ఇవన్నీ కూడా మనము విన్నాం కదా. కాబట్టి ఈ ప్రపంచం సృష్టి అంతా కూడా, పురాణాల సృష్టి అంతా కూడాను అదంతా వాస్తవంగా జరగనే లేదు అంటాడు vasishta మహర్షి ఇక్కడ. వాస్తవంగా ఉన్నది ఏది అంటే పరమాత్మే. మరి కనిపించేటువంటి సృష్టి కథ ఏంటయ్యా అంటే, ఇదంతా కనపడుతుంది కదా నాకు, చూస్తుంటే నాకు ఇదంతా కనపడుతుంది, దీని కథ ఏంటి అంటే అదంతా నీ మానసికమే. అది కేవలం నీ యొక్క ఇచ్ఛా మాత్రంగా, సంకల్ప మాత్రంగా ఏర్పడది. నీ యొక్క మనసు నీ ఇంద్రియం నుంచి బయలుదేరి బయట వచ్చి ఆ దృశ్య పదార్థంతో కలిసినప్పుడు తీసుకుంటుంది ఆ జ్ఞానం, అంతే. నీ యొక్క జ్ఞానమే అక్కడ దృశ్యంలాగా నీకు కనపడుతుంది. నువ్వు కానీ ఇక్కడ చూసే శక్తి నీకు లేదు. నేను ఇప్పుడు చనిపోయాను అనుకో, ఉన్నట్టుండి ఆల్ ఆఫ్ ఎ సడన్ నాకు ఇంక ప్రపంచం లేదు, ఏం లేదు. నా మనసు అలా ఇంద్రియం నుంచి కన్ను నుంచి పోదు, ఆ కన్ను దాన్ని చూడదు. ఆ చూసినప్పుడు ఏంటంటే ఆ మనసు ఆ వృత్తి ఆ ప్రపంచం యొక్క వృత్తిని తీసుకోదు, నేను చూసేది లేదు. ఇది లేదు అనడం కారణం అన్నమాట. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇక్కడ మానసికం అని చెప్తున్నాడు vasishta మహర్షి. ఇది కేవలం ఇచ్ఛామయంగానే, సంకల్ప మాత్రంగానే, ఇచ్ఛ మాత్రంగానే, సంకల్ప మాత్రంగానే ఏర్పడిందయ్యా ఈ సృష్టి.
ఈ సృష్టి అంతా అయితే ఇది మన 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 సంకల్పం కాదు, పైనవాడు ఎవడు విశ్వమనస్సున్నాడే ఆ మనో సంకల్పం, అది గుర్తుపెట్టుకోవాలి. మన సంకల్పం వల్ల ఈ సృష్టి అంతా తయారైందని కూడా అది మనం చెప్పడానికి లేదు. ఆ విశ్వమనస్సు హిరణ్య గర్భుడి యొక్క ఆ ఇచ్ఛ మాత్రంగానే, అతని సంకల్పం మాత్రంగానే ఏర్పడింది. హిరణ్య గర్భంలో గర్భుడి యొక్క విశ్వమనస్సు యొక్క ఇచ్ఛ వల్ల ఏర్పడింది అనమాట ఇది. కాబట్టి ఆయన సత్య సంకల్పం ఆయన ఆయనది. మనదైతే వెస్ట్ ఇది, మన మనకు సంకల్పానికి అంత గొప్ప శక్తి ఉండదు. ఆయన విశ్వ మనస్సుకి ఆ శక్తి ఎక్కువ అన్నమాట. ఆ సంకల్పం వలనే సత్య సంకల్పుడు కాబట్టి ఈ ప్రపంచం కూడా మనకు సత్యంలాగా కనిపిస్తుంది. నువ్వు అడిగావు కదా ఏంటి ఇదంతా ఇది కనపడే దీని కథ ఏంటి ఏం చెప్తావు అని అడిగావు కదా, దానికి సమాధానం ఏంటంటే ఆ పరమాత్మ యొక్క సత్య సంకల్పం వల్ల ఏర్పడింది ఇది. ఆ సత్య సంకల్పము వల్ల ఏర్పడింది కాబట్టి అది సత్యంలాగా మనకి కనపడుతుంది, భాసిస్తుంది. సంకల్పం సత్యం కనప సత్యంలాగా కనపడుతుంది. ఆయన ఆయన సంకల్పం సత్యం కాబట్టి సత్య సంకల్ప సత్యంగా మనకు కనపడుతుంది. పరమాత్మ యొక్క సత్తా ఇందులో ప్రవేశించింది. ఆ పరమాత్మ వాస్తవం కాబట్టి ఇది కూడా వాస్తవం లాగా కనపడుతుంది. పరమాత్మ యొక్క సత్య సంకల్పము, పరమాత్మ యొక్క సత్తా ఈ సృష్టిలో ప్రవేశించింది నేరుగా. అందుకనే ఆయన వాస్తవంగా ఉండేవాడు కాబట్టి ఇది వాస్తవంగా మనకు కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ ప్రపంచం యొక్క స్థితి ఎక్కడుంది అని ప్రశ్నిస్తే దాని పాటికి అది ఎక్కడో లేదు, ఎక్కడో దాని పాటికి అది లేదయ్యా. అలా అలా దాని పాటికి అది ఎక్కడో ఉంటే అది వస్తువు అయిపోతుంది, ఆభాస కాదు. దేని పాటికి అది స్వతంత్రంగా ఉంటే అది వాస్తవం అయిపోతుంది అనమాట. దేని పాటికి అది లేకుండా మరొక దాని మీద ఆధారపడి ఉంటే అది ఆభాస అవుతుంది. కాబట్టి ఇప్పుడు ఇది ఆభాస, ఎందుకంటే పరమాత్మ ఆధారము, ప్రపంచము ఆధేయము. పరమాత్మ యొక్క సంకల్పం ద్వారానే సృష్టి అయ్యింది కాబట్టి ఇది పరమాత్మ మీద ఆధారపడి ఉంది కాబట్టి పరమాత్మ సత్యము, ఇది ఆభాస. కాబట్టి ఇక్కడ ప్రాపంచిక పదార్థాల మీద దృష్టి పెట్టడం కాదు, మొత్తం సృష్టి మీదే దృష్టి పెట్టి ఆలోచించాలన్నమాట. ఇలా ఆలోచించి ఈ ప్రపంచం ఎక్కడ ఉంది అంటే ఇది కేవలం సంకల్పంలోనే ఉంది. ఆ సంకల్పం యొక్క ఆ సంకల్పం ఎక్కడ ఉందయ్యా అంటే అది ఎక్కడుంది? పరమాత్మ సంకల్పంలో ఉంది. అర్థమైందా? పరమాత్మ అపరిచ్ఛిన్నమైనటువంటి పరమాత్మ సంకల్పంలో ఉంది, అక్కడే ఉంది. కాబట్టి ఈ సృష్టి ఎక్కడుంది, ఈ ప్రపంచం ఎక్కడ ఉందంటే పరమాత్మ సంకల్పంలో ఉంది. అది ఎక్కడుంది? అసలు అట్లా ఇంకా ఆ పరమాత్మ అంటే ఇంక నాకు ప్రశ్నే లేదన్నమాట, దానికి ఇంకా సమాధానాలు ఉండవు. అది పరమాత్మ స్వరూపమే సృష్టి పరమాత్మ. అందుకనే పరమాత్మే ఉపాదాన కారణము నిమిత్త కారణము అంటారు సృష్టికి. ఎందుకంటే ఆయన సంకల్పంలోంచి, సత్య సంకల్పుడైనటువంటి పరమాత్మ సంకల్పంలోంచి ఏర్పడింది కాబట్టి ఇది ఇదేంటంటే ఇది కూడా సత్యంలాగే మనకు గోచరిస్తూ ఉంటుంది. అది పరమాత్మ స్వరూపమే అయి ఉన్నది, పరమాత్మ యొక్క ఇచ్ఛాశక్తే అది.
ఇచ్చ ఎక్కడ ఉందంటే పరమాత్మ జ్ఞానంలో ఉంది. ఆ పరమ ఆ జ్ఞానము ఇచ్చగా మారి ఇచ్చ క్రియ క్రియ అయితే సృష్టిగా కనబడుతుంది. ఆ సృష్టి ఎక్కడ ఉందంటే ఆ ఇచ్చలోనే ఉంది. ఆ ఇచ్చ ఎక్కడ ఉందంటే జ్ఞానంలో ఉంది. ఆ జ్ఞానం ఎవరు? పరమాత్మే. అప్పటికి అంతా కలిసి స్వరూపమే. కనపడే ప్రపంచం అంతా పరమాత్మే అని చెప్పడం ఇలాగా అన్నమాట. ఎలాగా మీరు ఊరికే చెప్పేస్తే ఎలా అవుతుంది? కానీ ప్రపంచమే పరమాత్మ, ప్రపంచం పరమా పర పరమాత్మే ప్రపంచంగా కనిపిస్తున్నాడు అని చెప్పేస్తే దానికి మనం రీజన్ చెప్పాలి కదా. ఇలా రీజన్ చెప్పొచ్చు. ఎలాగంటే ఆ విశ్వమనస్సుల యొక్క సంకల్పమే ఈ యొక్క ప్రపంచము. ఆ సంకల్పం సత్యమైన సంకల్పం కాబట్టి ఇది సత్యంలాగా మనకి గోచరిస్తుంది. కాబట్టి ఇది ఎక్కడుంది ఈ ప్రపంచము అంటే పరమాత్మ సంకల్పంలో ఇచ్చలో ఉంది. ఆ ఇచ్చ ఏమవుతుంది? ఎక్కడుంది? జ్ఞానంలో ఉంది. ఆ జ్ఞానం ఎక్కడ? ఎవరు? పరమాత్మే. కాబట్టి కనపంచేటువంటి సకల చరాచర నామ రూప క్రియాత్మకమైనటువంటి ప్రపంచం అంతా కూడాను పరమాత్మ స్వరూపమే అని vasishtudu మనకి ఈ స్థితి ప్రకరణంలో చెప్పబోతున్నాడు. ఆ ఇంక ఏం ప్రారంభిస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.